ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఇదే నీ కర్మ ఫలితం. నీ యొక్క కర్మానుసారంగానే ఇప్పుడు నీకు జరుగుతున్న విషయాలు కారణం, నీవు పడుతున్న కష్టాలకి కారణం. మరి ఈ యొక్క కర్మ ఫలితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, చెడు కర్మలను తొలగించుకోవడానికి ఏం చెయ్యాలి, మంచి కర్మలు ఎలా చేసుకోవాలి, దానివల్ల వచ్చే ఫలితాలేంటి, ఇవన్నీ కూడా నువ్వు పూర్తిగా నా మాటల్లో తెలుసుకోవాలి అనుకుంటే కింద @saipilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే మీకోసం బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ చేసి అందరూ కూడా చూడండి, అక్కడ ఫుల్ వీడియో అనేది ఉంటుంది.